But we Indians became truly free. This year, 2025 team is swarnim Bharat, virasat or Vikas. World 76 Republicans celebrated with pride in ceremony by our Honourable Chief Sri I. Karan Kumar Varu and other dignitaries under the guidance

मित्रुमाता रशोविनी सुहावा त्रिकुलेश्वर यह आउटर रोशन सेलेक्टेड बाय फोर कैप फोर वाइस कैप्टन कैप्टन एक्स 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 ईच हाउस एस एक कैप्टन एंड वाइस कैप्टन एंड वी हैव एक हेड क्लर्न एंड हेड पॉइंट जेपी वी हेड क्लर्न एंड हेड पॉइंट फोर्ड बाय आकाश जो कि नेम्स ऑफ अमेरिकन्स शाइन डी पेटिस कैटिगरी डी एक्टिविटीज आर कंडक्टेड टू वेरियस कॉम्पटीशन जैसे डिस्पोज मीट और कल्चरल एक्टिविटीज और ड्राइंग कॉम्पटीशन डी हेल्थी स्पिरिट कम ऑन बेल्स एनर्जी नोवे मोड टू डी सेकेंड ट्रीट ऑफ लैप्स कम ऑन एक्सट्रा लेवल टेस्ट कॉम्पटीशन गिव � I am unable to hear. <laughs> My dear students, I university in the national work court at Bangalore and received memento from Sri ram He has many hobbies. He pursued stamp collection. He loves collecting coins. He is interested in philately and numismatics. He also loves collecting You know, from the various degrees he pursued, we know that he is a correction leader. He also loves many languages. He is a polyglot. He knows Telugu, English, Hindi, French, Greek, and Latin. Let's it's my proudest moment and privilege to be honored to be present here. I extend my privilege and greetings to the management of the school, especially the founder of this great, great institution, Sri Lara Ennegar. ఈ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ ఇక్కడ ఎంతో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో పెట్టినటువంటి నారాయణ గారి స్థాపించినటువంటి ఈ స్కూల్లో సెలబ్రేట్ చేయటం ఇంతమంది విద్యార్థిని విద్యార్థుల మధ్య ఎంతో క్రమశిక్షణతో కూడినటువంటి వాతావరణంలో మరి చేయటం మాకు ఎంతో గర్వకారణం అలాగే స్కూల్ మేనేజ్మెంట్ కూడా ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నారు ఆ ఇనిషియేటివ్స్లో ఇప్పుడే నేను చూసాను చెస్లో ఫస్ట్ బ్యాడ్మింటన్లో ఫస్ట్ అంటే ఆ రిపబ్లిక్ డేలో నేను అనుకునేది ఏంటంటే పిల్లల్ని ఒక చదువులోనే కాక అనేకమైనటువంటి ఇతర రంగాల్లో కూడా మనం ట్రైన్ చేస్తే ఒక విద్యార్థిని విద్యార్థి తాలూకు వ్యక్తిత్వం సంపూర్ణంగా అది అభివృద్ధి చెంది దేశానికి అది ఉపయోగపడే ఒక ఉన్నతమైనటువంటి మార్గం అని నేను అనుకుంటాను ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ వారు ఎన్నో స్థాపించారు ఆ స్థాపించిన ఇన్స్టిట్యూషన్స్లో ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు ముఖ్యంగా నాకు బాగా నచ్చిన ఎంతోమంది ఐఐటిఎన్స్ ఈ ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చారు ఐఐటిలోనే ఇంజనీరింగ్ పరిస్థితి చేయాలంటే అంత ఈజీ విషయం ఏం కాదు ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ మరి విద్యార్థిని విద్యార్థులని బాగా భావితరాలని తీర్చిదిద్ది ఇలాంటి రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ మనం తరతరాలు ఈ వినీల ఆకాశంలో మన యొక్క మూవన్నల జెండా ఎగరేసే విధంగా ఉండాలని నేను కోరుకుంటూ ముఖ్యంగా విద్యార్థులకి విద్యార్థిని విద్యార్థులకి నా సందేశం ఏంటంటే మన తల్లిదండ్రులు గురువుల్ని ఎప్పటికీ కూడా సన్మానిస్తూనే ఉండాలి గౌరవిస్తున్న మనం ఏ స్థాయికైనా వెళ్ళిపోవచ్చు కానీ వారే మ మనల్ని చెక్కినటువంటి శిల్పులని మాత్రం మర్చిపోకుండా ఉండాలన్న విషయం అయితే నేను నిఖర్చిగా చెప్పాను ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని నా జీవితంలో ఎప్పుడూ మరపురాని సంఘటనగా భావిస్తూ జై నారాయణ మాతృ సేవా పథకం అమ్మతనానికి ఉచితం పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం ఉచితం స్కానింగ్ గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశనగ చిక్కిలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడను కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు